ఎలాగైతే మాటకి విలువ ఉంటుందో అలాగే మంచితనానికి కూడా విలువ ఉంటుందండి. మాట కూడా పొదుపుగానే మాట్లాడాలి, మంచితనాన్ని కూడా ఒక హద్దుల్లోనే మనం ప్రవర్తించాలి. సినిమాలో డైలాగ్ ఉన్నట్టు ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గాలి. అలాగే ఎక్కడైతే మనం తక్కువగా మాట్లాడాలో, ఎక్కడైతే అనుకువగా ఉండాలో అక్కడ తక్కువగానే మాట్లాడాలండి. అలాగే ఎక్కడ మనం మంచితనంగా ఉండాలో అక్కడ మంచిగానే ఉండాలి. ఎదుటి వాళ్ళు ఎప్పుడైతే మనల్ని ఇబ్బందికరంగా ఏదైనా ఒక మాట అన్నా, మనల్ని ఒక జోకర్గా తీసుకొని వాళ్ళు ఉపయోగించుకున్నా సరే తప్పకుండా స్పందించాలండి. ఎలా ఉండాలంటే ఆ స్పందన ఇంకొకసారి లైఫ్లో మన జోలికి రాకుండా ఉండాలి. మన గురించి ఒక మాట మాట్లాడాలి అంటే వాళ్ళు ఒకటికి 10 సార్లు ఆలోచించి ఆచి తూచి మాట్లాడే విధంగా మనం ఉండాలండి. మనల్ని మనం చులకన చేసి ఎదుటి వాళ్ళ దగ్గర ప్రతి విషయానికి మనం లొంగిపోయి మనమే తక్కువైపోయి ఎక్కువగా మనం మంచి వాళ్ళం అనిపించుకోవడానికి మనం ఇంకా ఇంకా తగ్గిపోవడం అంత మంచిది కాదండి. మన హుందాతనాన్ని ఎప్పుడు కూడా పై పైన ఉండడానికే చూడాలి, తగ్గించుకోవడానికి కాదు.